హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe sanagala chaat masala. మనం ఎక్కువగా జర్నీస్లో రోడ్ సైడ్ ఎక్కువగా కనిపించే ఈ చాట్ మసాలాని ఏ విధంగా తయారు చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మీకు చెప్తాను. మరి లేట్ ఎందుకు, ఈ శనగల చాట్ మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు వరకు శనగలను తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని తీసుకొని అందులో పావు లీటర్ వరకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని అందులో ఒక గుప్పెడు శనగల్ని వేసుకొని ఆయిల్లో డిప్ చేస్తూ కాస్త ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కానీ గరిటెతో కానీ కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు టూ సెకండ్స్కి మనకి పుట్నాల పప్పులా రెడీ అవుతాయి. ఇలా పుట్నాలలా ఫ్రై అయిన శనగలని ఒక సర్వింగ్ ప్లేట్లోకి కానీ బేసిన్లోకి కానీ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా మరొక గుప్పెడు శనగల్ని వేసుకొని ఆయిల్లో డిప్ చేస్తూ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. పుట్నాల్లా రెడీ అవుతాయి. ఇలాగే మిగతా శనగల్ని కూడా డీప్ ఫ్రై చేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా శనగలన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక వెడల్పాటి గిన్నెలో కానీ లేదా బేసన్లో కానీ వేసుకొని శనగలు కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి ఈ కారం సాల్ట్ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇందులో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఫ్రై చేసిన ఈ శనగలకి ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్ వాటికి సరిపోతుంది. ఇలా కారం కలిపిన శనగలని స్టోర్ చేసుకొని రోజు ఈవినింగ్ స్నాక్స్లా కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిని స్టోర్ చేసుకోవడానికి ఒక గాజు సీసాను తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఇందులో నిమ్మరసాన్ని యాడ్ చేయలేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. శనగల మసాలా చాట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.